కాంగ్రెస్ నేతలు క్షేత్రస్థాయిలో పని మొదలుపెట్టారు. పార్లమెంట్ ఎన్నికల్లో 14 స్థానాల్లో గెలవటమే లక్ష్యంగా పెట్టుకున్నటువంటి కాంగ్రెస్ అందుకు తగ్గట్టుగా పర్యటించి శ్రేణులకు దిశానిర్దేశం చేస్తున్నారు.
పార్లమెంట్ ఎన్నికల్లో గెలుపే లక్ష్యంగా కాంగ్రెస్ నేతలు వ్యూహరచన చేస్తున్నారు. ఈ క్రమంలో క్షేత్రస్థాయిలో రివ్యూలు చేపట్టారు. కొడంగల్లోని తన నివాసంలో సీఎం రేవంత్ స్థానిక నేతల్ని కలిశారు. మండలాల వారీగా కాంగ్రెస్ నాయకులతో సమీక్ష నిర్వహించారు. మహబూబ్నగర్ పార్లమెంటు నియోజకవర్గం పరిధిలో ఉన్న కొడంగల్లో 50,000 ఓట్ల మెజారిటీ సాధించడమే లక్ష్యంగా క్యాడర్కు దిశానిర్దేశం చేశారు.
ఇవాళ మన ప్రాంత అభివృద్ధి మనం అందరం కలిసికట్టుగా ఉండి రాజకీయాలకు అతీతంగా కొడంగల్ నియోజకవర్గం నుంచి 50,000 మెజార్టీ ఇచ్చి పాలమూరు పార్లమెంట్ సభ్యుడిగా వంశీచంద్రెడ్డిని గెలిపిస్తే మీ సిపాయిగా ఢిల్లీలో ఉండి పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకాన్ని జాతీయ ప్రాజెక్టుగా తేవడానికి అవసరమైతే ప్రధానమంత్రితో కొట్లాడతాడు.
సిరిసిల్లలో స్థానిక కాంగ్రెస్ నేతలతో సమావేశమైన మంత్రి పొన్నం ప్రభాకర్ బీజేపీ బీఆర్ఎస్కు కౌంటర్ ఇచ్చారు. నేతన్నల ప్రయోజనాలను కాపాడింది కాంగ్రెస్ పార్టీనే అని అన్నారు. వరంగల్కు మెగా టెక్స్టైల్ పార్క్ ఇచ్చిన బీజేపీ సిరిసిల్లకు ఎందుకు ఇవ్వలేదని ప్రశ్నించారు. 3 నెలల్లో సిరిసిల్ల నేతన్నలకు 130 కోట్ల రూపాయల ఆర్డర్లు ఇచ్చామన్నారు. నేతన్నలు ఆత్మహత్యలు చేసుకోవద్దని సూచించారు. వారికి భరోసా కల్పించేందుకే తాను సిరిసిల్లకొచ్చానన్నారు.
నేతన్నల పేరు మీద శవ రాజకీయాలు ఈ రెండు పార్టీల నేతలు కలిసి వాళ్లకు ఉన్నటువంటి హిడెన్ ఎజెండా స్నేహితం మేరకు కాంగ్రెస్ పార్టీని ఇబ్బంది పెట్టేటువంటి ప్రయత్నంలో భాగంగా వారు చేస్తున్న రాజకీయాన్ని అటు నేతన్నలకు కానీ ఇటు ప్రజలందరికీ కూడా వాస్తవాలు చెప్పాలనేటువంటి ఆలోచనతోటి మేమందరం కూడా కలిసి ఈరోజు ప్రెస్ కాన్ఫరెన్స్ చేస్తా ఉన్నాం.
ఖమ్మం జిల్లా వైరాలో పర్యటించిన పొంగులేటి బీఆర్ఎస్ హయాంలో కాళేశ్వరం ప్రాజెక్టు దెబ్బతిన్నదన్నారు. రాష్ట్రంలో నీటి కొరత లేకుండా చేస్తామన్నారు. వర్షాలు పడలేదని కాంగ్రెస్పై నిందలు వేయడం సరికాదన్నారు. బీఆర్ఎస్ ఎన్ని విమర్శలు చేసినా రాబోయే ఎన్నికల్లో ఆ పార్టీని ప్రజలు నమ్మబోరన్నారు పొంగులేటి.
అసెంబ్లీ ఎన్నికల్లో ఒకసారి కర్రు కాల్చి మీకు వాత పెట్టారు. మళ్ళీ ఈ పార్లమెంటు ఎన్నికల్లో మీకు ఏ టీం అయినా బీజేపీ పార్టీ మీ ఇద్దరికీ తెలంగాణ ప్రజలు కర్రు కాల్చి వాత పెట్టడానికి సిద్ధంగా ఉన్నారని ఈ వేదిక ద్వారా తెలియజేసుకుంటూ.
పార్లమెంట్ ఎన్నికల్లో సత్తా చాటేందుకు బీజేపీ, బీఆర్ఎస్ కూడా ప్రయత్నాలు చేస్తూ ఉండడంతో కాంగ్రెస్ అలర్ట్ అయింది.